హాయ్, నమస్తే, మీ హరిబాబు. ఈరోజు తగ్గిన కొన్ని మిర్చి రకాలు మార్కెట్ ధరలు అయితే ఇలా ఉన్నాయండి. వాటితో పాటు కొన్ని మిర్చి రకాలు క్వాలిటీలు ధరలు అయితే అలా ఉన్నాయి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు వివరం చూడటం జరుగుతుంది. ఇప్పుడైతే కొన్ని మిర్చి రకాలు అయితే చూద్దాం. మీరు చూస్తుంది తేజ మిర్చి అండి. మీ రకం వచ్చేసి తేజ మిర్చి. క్వాలిటీ చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ, సైజు తగ్గిన రంగు ఉంది. దానితోడు కొంచెం మూమెంట్ కూడా తేజాకి హడావుడిగా లేదండి, కొంచెం మూమెంట్ అయితే స్లోగా ఉంది. 18,500 రూపాయలు ఈరోజు ఈ తేజ బెస్ట్ క్వాలిటీ మిర్చి మార్కెట్ యార్డ్లో కొనటం జరిగిందండి. మీరు చూస్తుంది నెంబర్ 5. నెంబర్ 5 వచ్చేసి క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ. ఈ కందుకూరు టైప్, కందుకూరుకి వెళ్ళి అండి నెంబర్ 5. క్వాలిటీ ప్రకారంగా చూస్తే సైజు తక్కువ, రంగు ఉంది, కానీ బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్ యార్డ్లో గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో 15,000 రూపాయలు అమ్మకం జరిగిందండి. మీరు చూస్తుంది ఆర్మూరు. ఆర్మూరు అయితే మార్కెట్ కొంచెం మూమెంట్ స్లో అండి ఈరోజు. క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ ప్లస్ అంటే డీలక్స్కి అయితే తగ్గింది, బెస్ట్ ప్లస్. కొంచెం ధర చూసుకుంటే మిర్చి ధర వచ్చేసి 13,500 రూపాయలు అమ్మకం జరిగింది. కొన్ని రకాలకైతే మూమెంటు అనుకున్నంత లేదండి ఈరోజు. మీరు చూస్తుంది సింజెంటా బ్యాడిగి. సింజెంటా బ్యాడిగి డీలక్స్ క్వాలిటీ అండి. సింజెంటా దేశవాళీ సేల్స్ బాగుంటుంది. Syngenta Byadgi quality deluxe quality అంటే రైతు సోదరులు గమనించండి, మంచి నాణ్యమైన మిర్చి రకం. ధర వచ్చేసి 14,000 రూపాయలు జరిగిందండి. కొంచెం ఈరోజు సింజెంటా బ్యాడిగి సేల్స్ ఉందండి, సేల్స్ ఉంది కానీ హడావుడిగా అయితే లేదు మార్కెట్. 14,000 టాప్ అనుకోవాలా. 334 అండి, మీరు చూస్తున్నది 334 మీడియం బెస్ట్ అంటే సైజు తక్కువ, కొంచెం రంగు కూడా ఉంది. బెస్ట్ మీడియం బెస్ట్ 13,500 రూపాయలు ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అమ్మకం జరిగింది. అంటే యూనిఫామ్ కూడా ఉండదండి. ఎప్పుడైతే క్వాలిటీ ప్రకారంగా రంగు ఉండి ఒకే సైజు ఉంటే క్వాలిటీ పరంగా బాగుంటుంది మార్కెట్టు. కానీ మీరు చూస్తుంది 341 అండి, దేశవాళీ. దేశవాళీ అంటే లోకల్, గుంటూరు మిర్చి యార్డు, గుంటూరు చుట్టూరు పక్కల అమరావతి కావచ్చు, పరుచూరు ఇటు పక్క 341 బెస్ట్ క్వాలిటీ మిర్చి 16,000 జరిగిందండి.
341 బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ 16,000 మార్కెట్లో అమ్మకం జరిగింది. సేల్స్ కూడా బాగానే ఉందండి 341. అటు డీలక్స్ దాకా, మీడియం కాడి నుంచి డీలక్స్ దాకా సేల్స్ ఉంది. బిఎఫ్ రకాలు కొంచెం సేల్స్ తక్కువ ఉంది. ఇప్పుడు మీరు చూస్తుంది బిఎఫ్ రకాలండి, అంటే పోయిన సంవత్సరం సీడ్ రకాలు. అది బుల్లెట్ కావచ్చు, క్లాసిక్ కావచ్చు, సింజెంటా బ్యాడిగి కావచ్చు, సంగం, ఈ రకాలన్నీ కూడా ఈ సీడ్ రకాలకు సంబంధించినవి. ఈ సీడ్ రకాలకు సంబంధించినవి కూడా బాగా బిఎఫ్లు, మీడియం రకాలు, సైజు తక్కువ లేదా అంటే బిఎఫ్ అంటేనే కొంచెం రంగు మారిద్ది. 10,000 రూపాయలు అమ్మకం జరిగింది. మీరు చూస్తున్న ఇవన్నీ కూడా పోయిన సంవత్సరం మిరపకాయలు. మార్కెట్లో సగానికి సగం బిఎఫ్ రకాలే కనపడుతున్నాయి. ఎక్కువగా మీడియం, మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అధికంగా కనపడుతున్నాయండి. మీరు చూస్తుంది ఆర్మూర్ తాలండి. ఆర్మూర్ తాలు కొంచెం రంగు ఉంటే డ్రై ఉన్న రంగు ఉన్న కొంచెం బాగుంటుంది. ఇది 7,500 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. ఆర్మూర్ తాలు వచ్చేసి 7,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది ఆర్మూర్ తాలు. ఈరోజు మార్కెట్ ధరలే స్టడీ మార్కెట్టా లేదా తగ్గిందా అనేది చూద్దాం. షార్క్ అండి, స్టడీ మార్కెటే 13,000 కాడి నుంచి మొదలై 17,500 రూపాయల దాకా ఖరీదులు జరిగినాయి, మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి అండి. షార్క్కి బాగానే ఉంది. 2043 కూడా మార్కెట్ అయితే తగ్గింది. 13,000 కాడి నుంచి మొదలై 16,000 దాకే జరుగుతున్నాయి. దానికి తోడు సేల్స్ అనుకున్నంత సేల్స్ కూడా 2043కి లేదండి. సేల్స్ స్లో, క్వాలిటీలు లేవు, క్వాలిటీకి తగ్గ ధర కూడా లేదండి. 2043 కొంచెం సేల్స్ అంత తక్కువ ఉంది. 341 సేల్స్ బాగుందండి, క్వాలిటీలు ఉంటే 17,000 రూపాయలు జరుగుతున్నాయండి. ఇంకా సూపర్ డబల్ పట్టి ఉంటే ఒక 100 200 అటు ఇటుగా పెరిగినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సేల్స్ బాగుంది. 341 దేశవాళీ రకాలకి, భద్రాచలం కాకుండా దేశవాళికి సేల్స్ పరంగా బాగుందండి 341. ఇంకా 355 బ్యాడ్కి కూడా అనుకున్నంత మూమెంట్ లేదు. లోయెస్ట్ మనం చూసుకుంటే 13,000 కాంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ పోయిన వారం అంతకుముందు వారం 17,000 దాకా జరిగిన ఈరోజు మార్కెట్లో 16,000 కానించి జరుగుతున్నాయి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే ఒక 500, ఎక్కువగా అయితే 16,000 మార్కెట్ అనుకోవాలి. ఇంకా తేజ కూడా మూమెంట్ అయితే తగ్గిందండి. ఈరోజు మాత్రం టాప్ రేట్ నేను 19,500 చూశాను డీలక్స్. మీడియం క్వాలిటీలు అయితే 14,000 కానించి మొదలవుతున్నాయి తేజ.
హైయెస్ట్ చూసుకుంటే 19,500 మార్కెట్ హైయెస్ట్ నేను చూసిన మార్కెట్ అండి. 20,000 మార్కెట్ నేను చూడలేదు. ఇంకా ఆరుమూరు కూడా మార్కెట్ తగ్గిందండి. టాప్ క్వాలిటీయే 14,000 హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీ, మంచి నాణ్యమైన మిర్చి రకం. లోయెస్ట్ చూసుకుంటే 10-11 వేలు కాంచి మొదలవుతున్నాయి మీడియం రకాలు, మీడియం బెస్ట్ రకాలు. ఆరుమూరు కూడా మూమెంట్ అయితే లేదండి ఈరోజు మార్కెట్లో, కొంచెం స్లో మూమెంటే. ఇంకా 334 సూపర్ 10 సేల్స్ పరంగా బాగా తగ్గిందండి. సూపర్ 10 సూపర్ క్వాలిటీ 16,000 కాడి నుంచి 16,500 జరుగుతున్నాయి. కింద రేటు చూసుకుంటే 13,000 కాంచి 12,000, 13,000, 13,500 మీడియం బిడ్ బెస్ట్ రకాలు జరుగుతున్నాయి. హైయెస్టే 16,500 టాప్ అనుకోవాలి. అంత క్వాలిటీలు ఉండట్ల. సూపర్ 10 ఉంటే ఏదన్నా రేటు మారే అవకాశం. రోమి 26 అయితే మంచి డిమాండ్గానే ఉంది క్వాలిటీ ఉంటే. అవి కూడా 14,000 కాంచి చేస్తున్నారు మీడియం రకాలు. హైయెస్ట్ చూసుకుంటే 17 నుంచి 17,500. ఒక 5-6 రకాలకు తప్పితే మిగతా రకాలన్నీ కూడా స్లో మూమెంటేనండి ఈరోజు. స్లోగానే సేల్స్ అనుకున్నంత లేదు. ఇంకా 273 కుబేరా కూడా ఆటోమేటిక్గా రేట్ అనేది తగ్గిందండి సేల్స్ పరంగా, క్వాలిటీ పరంగా కావచ్చు. హైయెస్ట్ రేటు 15,000 నుంచి 15,500 జరుగుతున్నాయి. లోయెస్ట్ రేట్ అయితే 12,000 కానించి మొదలవుతున్నాయి. ఏదైనా హడావుడి సేల్స్ అనేది లేదండి, కొంచెం మూమెంట్ తగ్గింది బాగా. కొన్ని మిర్చి రకాలకి ఎక్కువగా మీడియం, మీడియం బెస్ట్లు, బిఎఫ్లు కావటం వల్ల సేల్స్ మనకి అంతగా అనిపించలేదు. సింజెంటా బ్యాడ్కి అయితే ఇందాక మీరు వీడియోలో చూశారు, టాప్ రేటే 14,000 అండి డీలక్స్ క్వాలిటీ. డీలక్స్ క్వాలిటీ అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం, అంతకంటే హడావుడి ఏం కనపడతలేదు. 14,000 కాంచి ఇంక నెంబర్ 5 14,000 కానించి 17,000 దాకా అయితే జరుగుతున్నాయి. ఇవ్వండి ఈరోజైతే గుంటూరు మిర్చి మార్కెట్లో కొన్ని మిర్చి రకాల ధరలు కానీ ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. రేపు మార్కెట్లో కలుద్దాం.